అన్నల యొక్క అసూయకు గురి అయ్యాడు. తండ్రి తమ్ముణ్ణి బాగా ప్రేమగా చూసుకుంటా ఉన్నాడు అనేసరికి అన్నలు తట్టుకోలేకపోయారు. His brother started hating him. సరే, సహోదరులు ద్వేషిస్తే ద్వేషించనీలే అనుకుంటే ఆ ద్వేషం తారాస్థాయికి వెళ్ళిపోయి అన్నలందరూ యోసేపును గుంటలో పడేశారు. ఇక ఈ గుంటలో చనిపోతానేమో అనుకున్న సమయంలో దేవుడు మరి ఒక అవకాశాన్ని యోసేపుకిచ్చి వర్తకులకు అమ్మి వేస్తే యోసేపు ఐగుప్తు దేశానికి ఒక బానిసగా వెళ్ళిపోయాడు. From pit to Potiphar's house. ఒక గుంట నుండి ఫోతిఫరు అనే ఇంటిలో యజ యజమానునికి సేవకునిగా, దాసునిగా యోసేపు పనిచేస్తూ ఉన్నాడు. సరే, అక్కడ నమ్మకంగా ఉన్నాడు, పని చక్కగా చేస్తున్నాడు. పోతీఫరు కూడా యోసేపు యొక్క నమ్మకత్వాన్ని గమనించాడు. ఇప్పుడు యోసేపును తన ఇంటికి అధికారిగా నియమించాడు. నియమించిన తర్వాత యోసేపు జీవితంలో అనుకుంటా ఉన్నాడు, ఇంటి దగ్గర చాలా ప్రేమ పొందుకున్నాను, ఇంటి దగ్గర ఎంతో అల్లారు ముద్దుగా పెంచబడ్డాను, జీవితంలో ఒక్కసారి కష్టాలు వచ్చేసాయి, ఈ కష్టాలు ఎప్పటికీ తీరుతాయా అని ఎదురు చూస్తూ ఉంటుంటాడు. Joseph went through a season of waiting and a season of trials. తన జీవితంలో శ్రమల గుండా, ఎదురు చూపు గుండా యోసేపు కూడా వెళ్ళాల్సి వచ్చిందండి. బహుశా ఇక్కడున్న స్త్రీలలో కొంతమంది ఆశీర్వాదాల కొరకు, దేవుని కార్యాల కొరకు, దేవుడిచ్చే విడుదల కొరకు కొన్ని నెలల నుండి, కొన్ని సంవత్సరాల నుండి మీరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారేమో. నన్ను దేవుడు ఎప్పుడు కనికరిస్తారో, దేవుడు తన కృపను నా పక్షంగా ఎప్పుడు చూపిస్తారో, నా జీవితంలో ఆయన కార్యం ఎప్పుడు జరిగిస్తారో అని మీరు కూడా బహుశా కొద్ది కాలం నుండి, కొన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నారేమో. యోసేపు కూడా ఎదురు చూస్తూ ఉంటే తాను ఎదురు చూసిన ఆశీర్వాదము రాలేదు, కానీ ఒక పెద్ద పరీక్ష వచ్చింది. జాగ్రత్తగా గమనించాలి. మన జీవితంలో చాలాసార్లు కష్టాల గుండా వెళ్తా ఉన్నప్పుడు మనం దేని కొరకు ఎదురు చూస్తామంటే ఆశీర్వాదము కొరకు. శ్రమ గుండా వెళ్తూ ఉన్నప్పుడు విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా. Joseph was expecting something, but he faced something else. విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, హెచ్చింపు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ పరీక్ష ఎదురొచ్చింది. ఏంటా పరీక్ష? పోతీఫరు యొక్క భార్య యోసేపును శోధిస్తూ ఉంది. యజమానుడు లేడు కదయ్యా, నువ్వు యవనస్తుడుగా ఉన్నావు కదా అని యోసేపును శోధిస్తూ ఉంటే యోసేపు తన జీవితంలో పోతీఫరు భార్యతో ఆయన ఇచ్చిన సమాధానం చూడండి. ఆదికాండ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే తొమ్మిదవ వచనం, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప దేనిని నాకు అప్పగింపయుండలేదు.
నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు
కాబట్టి నేను ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో.
దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను.
ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తుంటే శోధన వచ్చిందేంటి? అద్భుతం కొరకు కనిపెడతా ఉంటే పరీక్ష వచ్చిందేంటి అని యోసేపు కంగారు పడిపోలేదండి తన జీవితంలో. మనం గమనించినట్లయితే Joseph was ready for the test. నా దేవుని పక్షంగా నేను ఉన్నాను, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, మా అమ్మా నాన్నలు లేకపోయినా నేను నా దేవుని కొరకు నమ్మకంగానే బ్రతుకుతానని పోతీఫరు భార్య అతనిని శోధిస్తున్నప్పటికీ యోసేపు ఆమెను తిరస్కరించాడు. దానివలన ఏమైందంటే అక్కడి నుండి మళ్ళీ చెరసాలలో పడ్డాడు యోసేపు తన జీవితంలో. ఆశీర్వాదం కొరకు ఎదురు చూశాడు, పరీక్ష తన జీవితంలో ఎదురొచ్చింది. పరీక్ష వలన ఒక శ్రమలో నుండి ఇంకో శ్రమలోకి వెళ్ళిపోయిందండి తన జీవితం. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, కాలం గడుస్తూ ఉంది, తన జీవితంలో రోజులు మాత్రము అలాగే ఉన్నాయి, తన జీవితంలో పరిస్థితులు మాత్రము మారడం లేదు. యోసేపు తన జీవితంలో ఇన్ని శ్రమలు నా జీవితంలో అనుమతించిన దేవుని కొరకు నేను ఎందుకు నిలబడాలి అనుకోలే. మా అమ్మ నాన్నకి నన్ను దూరం చేశాడు కదా దేవుడు, నిన్ను ఇంత నా సహోదరులు ద్వేషిస్తూ ఉంటే ఇంత శ్రమ నా జీవితంలో అనుమతించాడు కాబట్టి నేను దేవునికి నమ్మకంగా ఉండను అని యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదండి. నిజానికి చెప్పాలంటే యోసేపుని విశ్వాసంలో బలపరచడానికి ఎవరైనా ఉన్నారా? తనను ఏం పర్వాలేదయ్యా, దేవుడిని పక్షంగా కార్యం చేస్తాడని చెప్పడానికి ఎవరైనా ఉన్నారా? ఈరోజు దేవుడు మనకి సంఘాలను ఇచ్చారు, దైవ సేవకులను ఇచ్చారు, దేవుని వాక్యాన్ని ఇచ్చారు. ఇవన్నీ ఉంటే కూడా మనం నిరాశ పడిపోతూ ఉంటాం, కృంగిపోతాం. వెనక ఉండి వెనక తోపుడు బండ్లాగా దైవ సేవకులు ముందుకెళ్ళండి, దేవుని కొరకు కార్యాల కొరకు ఎదురు చూడండి, విశ్వాసంతో ఉండండి, స్థిరంగా ఉండండి అని చెప్తా ఉంటే కూడా జారిపోతూ ఉంటాం. కానీ యోసేపుకు వెనక ఉండి తోపుడు బండిలా తోయడానికి ఎవరు లేరండి. కానీ యోసేపు జీవితాన్ని చూసినట్లయితే he strengthened himself in the Lord. దావీదు జీవితంలో కూడా అదే అనుభవం కదా. దేవుడు దావీదు తన దేవుడని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. యోసేపు కూడా అంతే. చెప్పడానికి అమ్మ లేదు, నాన్న లేరు, తోబుట్టువులు లేరు, స్నేహితులు లేరు. యోసేపు ఏం పర్వాలేదయ్యా, నీకు మంచి రోజులు వస్తాయని చెప్పడానికి ఎవరు లేరు. కానీ యోసేపు తనను తాను దేవునిలో ధైర్యపరచుకొని, నా దేవుని పక్షంగా నేను ఉంటాను, నా దేవునికి విరోధంగా నేను ఏ పాపము చేయను, ఒకవేళ శ్రమలు అనుమతించాడేమో ఏం పర్వాలేదు, నేను నా దేవుని కొరకు నమ్మకంగా ఉంటాను అని యోసేపు తన జీవితంలో దేవుని పక్షంగా నిలబడ్డాడు. ఇందాక మనం చదువుకున్న లేఖన భాగంలో యోసేపుకు దేవుడు ఒక పెద్ద కల ఇచ్చాడంటండి. అదంతా చదవడానికి సమయం లేదు, కానీ ఆ కలలో తన సహోదరులు, తన తల్లిదండ్రులు తనకు నమస్కరించినట్లుగా కల వస్తుంది. చెడ్డ కలలు వస్తే చెప్తామో లేదు, కానీ మంచి కలలు వస్తే చెప్తాం కదా మనం ఆనందంతో, ఎక్సైట్మెంట్తో చాలా మంచి కల వచ్చిందని. యోసేపు కూడా పాపం అమాయకంగా వచ్చిన కల పంచుకున్నాడు. పంచుకోగానే అప్పుడు అసలు సమస్యలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఆ కలలో యోసేపు ఏమో ఎక్కడో ఉన్నాడు హెచ్చైన స్థితిలో, ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎక్కడో కింద ఉన్నారు.
వాళ్ళ అమ్మ నాన్న కూడా అతని మీద కోపపడ్డారంట. తన అన్నలైతే ఇక చెప్పక్కర్లేదు, ఆల్రెడీ అసూయ పడతా ఉన్నారేమో, ఇంకా వారికి యోసేపు మీద ద్వేషము పెరిగిపోయింది. ఇప్పుడు యోసేపు జీవితంలో చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్న యోసేపుకి ఆలోచన వచ్చిండదా, పెద్ద కలిచ్చావు దేవా, నా బ్రతుకు చూస్తే చెరసాల బ్రతుకా, నువ్వు నాకెందుకన్నా ఆశలు పెడుతున్నావు దేవా, అన్ని ఆశలు నాకు పెట్టి నా జీవితాన్ని ఇంత మోడుబారిన స్థితిలో నువ్వు ఉంచాలా? నాకు ఆ కల రాకపోయింటే బాగుండేది కదా, ఏదో నా జీవితం ఇలా సాగుతుందిలే అనుకునేవాడిని. నువ్వు నాకు ఒక కల ఇచ్చావు, నేను ఆ కల మీద దృష్టి పెట్టుకున్నా, ఇంటిలో అందరికీ గొప్పగా చెప్పుకున్నా నాకు ఒక కల వచ్చిందని. ఇప్పుడు ఇంటిలో అందరికన్నా నా స్థితి అత్యంత దీన స్థితిగా మారిపోయింది. నాకొచ్చిన కల పెద్ద కల, కానీ ఆ కలకు నా బ్రతుకుకి చాలా పెద్ద అగాధం ఉంది మధ్యలో. అర్థమైందండి? There is a big gap between the dream and the reality. ఇప్పుడున్న వాస్తవానికి నాకు దేవుడిచ్చిన కలకి మధ్యలో ఏముంది? పెద్ద. అబ్రహాము కూడా అంతే అండి, దేవుడు వాగ్దానం చేశాడు, ఆకాశపు నక్షత్రాలు లెక్కబెట్టయ్యా, నా వల్ల కాదయ్య తండ్రి, అంతమందిని ఇస్తాను సంతానాన్ని. సముద్రపు ఇసుక రేణువులు లెక్కించు అబ్రహాము, I cannot, అంతమందిని ఇస్తా. పెద్ద పెద్ద వాగ్దానాలు చేసావు కానీ దేవా ఒక్కడు కూడా లేడే ఇంట్లో, ఇల్లంతా ఖాళీగా ఉందే. నువ్వు వాగ్దానాలు చాలా పెద్దగా చేస్తున్నావు కానీ నా బ్రతుకంతా ఖాళీగా ఉంది. బహుశా ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ కూర్చున్న మీరు కూడా అటువంటి స్థితిలో ఉన్నారేమో. దేవుడిచ్చిన మాట చాలా పెద్ద మాట, దేవుడిచ్చిన వాగ్దానము చాలా శ్రేష్టమైన వాగ్దానము, దేవుడు నాకు చూపించిన దర్శనం చాలా పెద్దది. కానీ ఇప్పుడున్న వాస్తవం చూస్తే దేవుడు చెప్పిన మాటకి ఇప్పుడున్న నా రియాలిటీకి పొంతనే లేదండి. దాన్ని దీన్ని పోల్చుకోవడానికి కూడా అవకాశము లేదండి. యోసేపు జీవితంలో కూడా ఎగ్జాక్ట్గా అలాగే ఉంది పరిస్థితి. కానీ దేవుని సమయం వచ్చింది. నాకు నేను ఒక మాట చెప్పాను కదా, శ్రమల మధ్యలో యోసేపు దేవుడు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాడండి. నీ జీవితంలో అద్భుతం ఎప్పుడు జరుగుతుంది, విడుదల ఎప్పుడు వస్తుంది, స్వస్థత ఎప్పుడు జరుగుతుంది, హెచ్చింపు ఎప్పుడు వస్తుంది, విజయం ఎప్పుడు వస్తుంది అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. కానీ దానికంటే ముందు ఒక స్టెప్ ఉంది. ఆ స్టెప్ ఏంటో తెలుసా? దేవుని పక్షంగా నీ నమ్మకతాన్ని నువ్వు రుజువు చేసుకోవడానికి దేవుడు నీకు పరీక్ష పంపిస్తాడు. ఆ పరీక్షలను ముందు పాస్ అవ్వాలి. యోసేపు జీవితంలో శ్రమల మధ్యలో నమ్మకస్తుడిగా జీవించాడండి యోసేపు. He was faithful in suffering. He had a prolonged season of waiting and suffering. శ్రమ ఎదురు చూపు కొనసాగుతూనే ఉంది సంవత్సరాల తరబడి. అయినా నమ్మకంగా దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూశాడు. అయితే ఒక సమయం వచ్చింది, దేవుని సమయము.